తెలుగువారి number one choice Telugu matrimony.
Hi అండి, అందరికీ నమస్కారం. అందరూ లలిత చాంటింగ్ లో ఒక భాగం అయినందుకు ఈ డిజిటల్ ప్లాట్ఫామ్ ని అందరూ రకరకాలుగా యూజ్ చేసుకుంటున్నారు.
నమస్కారం.
మనం ఎలా యూజ్ చేసుకోవాలని చెప్పి ఇప్పుడు దాకా నేను ఆలోచించాను అనమాట. సో ఇప్పుడు ఈ అవకాశం కుదిరింది, అందరూ జాయిన్ అయినందుకు thank you so much. ప్రతిరోజు ఇది చాలా డౌట్స్ అడుగుతున్నారండి, ఏదో పేమెంట్ లింక్ వస్తుంది అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏ పేమెంట్ మీరు చేయాల్సిన అవసరం లేదండి, ఎవరికి ఏ పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఊరికే కూడా దీంట్లో జాయిన్ అవ్వచ్చు, ఏ పేమెంట్ లేదు దీనికి. అదేదో బై డిఫాల్ట్ అందరికీ ఆ మెసేజ్ అనేది సెండ్ అయిపోతుంది వాట్సాప్ లో. సో అంతకు ముందు ప్రోగ్రామ్ అనమాట అది, twenty five timeless money principles అని చేస్తున్న ప్రోగ్రామ్ కి దీనికి మెసేజ్ వెళ్ళిపోతుంది. సో అలా వెళ్ళిన మెసేజ్ తప్ప దీనికి ఏ పేమెంట్ లేదండి. సో ఫైవ్ థర్టీకి ఎవ్రీ ఈ మంత్ అంతా కూడా మనం లలిత సహస్రనామం చాంటింగ్ చేస్తున్నాం. లలిత సహస్రనామం ఇంపార్టెన్స్ అనేది నేను ఇప్పటికే చాలా వీడియోస్ చేశాను. లలిత సహస్రనామం ఎందుకు చాంట్ చేయాలి అని అంటే, లలిత సహస్రనామం చదవడం వల్ల ఒక మెడిటేషన్, కొన్ని చోట్ల పాజ్ ఇచ్చి మళ్ళీ చదవడం ద్వారా కూడా ఒక టైప్ ఆఫ్ మెడిటేషన్ అయిపో అవుతుంది అది అని చెప్పి చాలా మంది శాస్త్రజ్ఞులే చెప్తున్నారు. సో లలిత సహస్రనామం ఆ శ్రావణ మాసంలో చదవడం స్టార్ట్ చేసిన తర్వాత ఆ చేంజ్ ఏంటనేది మీరు కూడా చూస్తారు. మీరే ఇంకా గ్రూప్ లో అప్డేట్ చేయండి అసలు మీకు ఎలా అనిపిస్తుంది అనేది. ఓకేనా అండి? సో ఫస్ట్ మనం శ్లోకాలతోనే స్టార్ట్ చేసేద్దామండి లలిత సహస్రనామం. సో మీరు కూడా చాంట్ చేస్తూ ఉండండి, చాంట్ చేస్తూ ఉండండి. నేనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఎవ్రీడే మనం ఈ మంత్ అంతా కూడా ఇలాగే వీలైనంత వరకు కూడా లలిత సహస్రనామం శ్రావణ మాసంలో మొత్తం చదువుదాం, కంప్లీట్ చేద్దాం. ఓం నమః. ఓం శ్రీ మాతే ఓం శ్రీ
ఓం మాత్రే నమః.
శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీపత్ సింహాసనేశ్వరి
కుండ సంభూత
కార్య సముద్యత
సహస్రాప చతుర్బాహు సమన్విత
మహర్షిత
నిత్య
నిత్య పరాక్రమాటోపా నిరీక్షణ సముత్సుకా బండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగమదతోషిత శుక్ర ప్రాణహరణ
వారాహి వీర్యనందిత
కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర.
లోకాలోక కల్పత శ్రీ గణేశ.
కంప్లీట్ అయిపోయిందండి అందరిది.
ఎస్ అండి. ఇది డైలీ ఫైవ్ థర్టీకి ఉంటుందా మేడం?
ఎవ్రీడే అండి, శ్రావణ మాసం మొత్తం Five thirty to six thirty అయిందా ఇప్పుడు time?
Okay. Okay okay. Six five.
Six అయింది.
నా సిక్స్ ఫైవ్ అయింది కదా. ఓకే,
మేడం, ఫస్ట్ టైం వాళ్ళు కూడా స్టార్ట్ చేయొచ్చా అండి మీతోటి?
స్టార్ట్ చేయొచ్చండి, స్టార్ట్ చేయొచ్చండి, ఎవరైనా స్టార్ట్ చేయొచ్చు.
Okay madam.
Lalitha Sahasranamam ఇవాళ ఇంకా నేను కొంచెం పొద్దున్న నుంచి పూజలో ఉండిపోయి నాకు ఇబ్బంది అయింది, కానీ ఆ, నేను రేపటి నుంచి ఒక్కొక్క శ్లోకానికి మీనింగ్ కూడా చెప్తాను. మీరు నా ఇన్స్టాగ్రామ్ చెక్ చేసినట్టయితే కనుక మీకు ఆ, లలిత సహస్రనామం శ్లోకాల మీనింగ్ కూడా చెప్తున్నానండి. ఆ మీనింగ్ అర్థమైతే మీకు అసలు ఇంకా అద్భుతంగా ఉంటుంది. దేవి అలంకారం గురించి ఫస్ట్
అంటే ఫస్ట్ టైం వాళ్ళు స్టార్ట్ చేయడము పూజ చేసుకొని స్టార్ట్ చేయడం ఉంటుందా మేడం మీతోటి? ఇవాళ కంటిన్యూ చేసేసిరా?
స్టార్ట్ చేయొచ్చండి. పూజ చేసుకొని స్టార్ట్ చేస్తే మంచిది. మనం ఏదైనా పని చేసే ముందు వినాయకుడికి పూజ చేసుకుని నిర్విఘ్నంగా మొదలు పెట్టాలనుకుంటాం కదా.
ఓకే.
స్టా పూజ చేసుకొని స్టార్ట్ చేయడం మంచిది. లేదు చేయలేదు అయినా కూడా నేను వర్కింగ్ అలా అనుకుంటే కనుక మీరు మీరు స్టార్ట్ చేసినా ఇబ్బంది ఏం లేదు.
Okay ma'am.
కాకపోతే ఏంటంటే ఇవన్నీ మనకి మన కోసం మన ఋషులు మునులు ఎన్నో తపస్సులు చేసి lalitha sahasranama stotram గాని, కనక కనకధార స్తోత్రం గాని ఇవన్నీ మనకు అందించారు. సో నేను లలిత సహస్రనామం మీనింగ్ కూడా మీకు గ్రూప్ లో పెడతానండి. ఒక్కొక్క శ్లోకం మీనింగ్ చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. లాస్ట్ మనకి ఈ థర్టీ డేస్ అయిపోయిన తర్వాత కూడా మీరు నా పేజ్ కనుక ఫాలో అయితే మీకు మొత్తం లలిత సహస్రనామం మీనింగ్ మొత్తం పెడతాను. ఇప్పటికి ఫార్టీ శ్లోకాస్ వరకు అయినాయి, అవి ఇంకా అప్లోడ్ అవ్వలేదు, జస్ట్ ఒక ట్వంటీ వరకు అయినట్టున్నాయి అప్లోడ్ అయినాయి. సో అవి ఒక్కొక్క మీనింగ్ చదవండి. ఆ లలితాదేవి గురించి అసలు ఎంత అద్భుతంగా వర్ణిస్తూ ఉంటాయో శ్లోకాలు. అంగాంగ వర్ణన ఉంటుంది ఫస్ట్ అంతా కూడా. మనం లలిత సహస్రనామం చదివినప్పుడు నార్మల్ గా ఆ, చాలా మంది శ్లోకాలు చదవడం వల్ల ఏంటి యూజ్ అనుకుంటారు. ఏంటంటే ఇప్పుడు మన గురించి ఎవరైనా మాట్లాడుకుంటే మనకి ఎలా అనిపిస్తుంది? మంచిగా మంచిగా పొగుడుతున్నారు అనుకోండి, బాగుంటది కదా ఎవరికైనా. మంచిగా పొగుడుతూ మాట్లాడుతూ ఉంటే ఎవరికైనా వినబుద్ధి అవుతుంది. సో అలా లలితాదేవిని ఆకట్టుకోవడానికి ఇవన్నీ రాసారేమో అనిపిస్తుంది నాకు ఆ మీనింగ్స్ చదివినప్పుడు. అవి నేను మీకు కూడా చెప్పాలన్న ఉద్దేశంతోనే అందరికీ షేర్ చేస్తున్నాను. So thank you so much for joining అండి. రేపు మళ్ళీ మీట్ అవుదాం ఫైవ్ థర్టీకి.
Thank you ma'am.